హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే బస్సులో నుంచి దిగిన తర్వాత ఆర్యతో శారదాదేవితో ఊళ్ళో వాళ్ళందరూ మాట్లాడుతూ ఉంటారు కదా. అప్పుడే ఆర్యతో ఆ ఊర్లో ఒక పెద్ద ఆయన ఇలా అంటూ ఉంటాడు, బాబు మీరు చేసిన సహాయం ఇప్పటికీ మాకు చాలా ఉపయోగపడుతుంది బాబు. మీరు మీ నాన్నగారిలాగానే మాకందరికీ ఎంతో సహాయం చేస్తున్నారు. ఇలా మీరు సహాయం చేసి కనీసం గుర్తింపు కూడా ఆశించట్లేదు. మా కోసం ఎంతో చేశారు బాబు, మీరు చాలా గొప్పోళ్ళు బాబు అని అంటూ పొగిడేస్తూ ఉంటే అప్పుడు శారదాదేవి అంటుంది, ఆర్య ఏంటది నువ్వు సహాయం చేశారు అని చెప్తున్నావేంటి చెప్తున్నారేంటి వీళ్ళు అని శారదాదేవి అనగానే ఆర్య ఇలా అంటాడు, అవునమ్మా నేను వీళ్ళకి మన రాజనందిని ట్రస్ట్ నుంచి వీళ్ళకి నేను వచ్చిన ఆదాయాన్ని మొత్తం వీళ్ళకి హెల్ప్ చేశాను అని అంటూ ఆర్య చెప్తాడు. ఇక మన నాన్న ఆశలు ఆశ ఆశయాలు అన్నీ ఒకటే కదమ్మా, ఈ ఊరిని గొప్పగా చూసుకోవాలని, తన సొంత ఊరికి ఏ ఆపద రాకూడదని నాన్న ఇలా కలలు కంటూ వాళ్ళకి ఏ ప్రమాదం వచ్చినా వాళ్ళకి సహాయం చేయాలనేది నాన్న ఉద్దేశం కదా, అందుకనే నేను అలా చేశాను అని అంటూ ఆర్య చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే శారదాదేవి ఎంతో సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంత చేసి కూడా మాతో ఒక్క మాట కూడా చెప్పలేదు కదా ఆర్య అని అనేసరికి, ఇంకా మనం ఒక చేత సహాయం చేస్తే ఇంకొక చేత తెలియకూడదు అంటారు కదా, అందుకని ఇంకా నేను చెప్పలేదమ్మా, మన మనం చేసే పని సరిగ్గా చేసుకుంటూ పోతే చాలు అని అంతే అని అంటూ ఆర్య అనేసరికి అప్పుడు శారదాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఊళ్ళో వాళ్ళంతా పొగిడేస్తూ ఉంటారు ఆర్యని. ఇంకా అప్పుడే ఒక ఆవిడ ఇలా అంటూ ఉంటుంది, బాబు మీరిచ్చిన డబ్బుతోనే నాయన మా కూతురు ఈరోజు ప్రాణాలతో బ్రతుకుంది. మా కూతురికి ఆపరేషన్ చేయించాం, మీరు పంపించిన డబ్బుతోనే ఆపరేషన్ చేయించి ఇంక తను ఇప్పుడు సంతోషంగా ఉంది, లేదంటే నా కూతురు ప్రాణాలతో ఉండేది కాదు అని ఒక ఆమె చెప్తే ఇంకొక ఆమె ఇంకొకటి, అందరూ వరుసగా ఇలా తన గురించి గొప్పగా చెప్తూ ఉంటారు ఆర్య గురించి. ఇంకా ఆర్య అలా చూస్తూ ఉంటాడు. శారదాదేవి సంతోషపడుతూ ఉంటుంది, అను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది, నీరజ్ కూడా. ఇక మీరా మాన్సి అయితే సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక ఆ ఊళ్ళో వాళ్ళంతా పొగిడేస్తూ ఉంటే అంతలో ఒక ఆమె మీరాతో గొడవ పడుతుంది కదా, ఆవిడ ఇలా అంటుంది, అయ్యో మమ్మల్ని క్షమించండి అమ్మా, మీరు ఈ ఇంటి వాళ్ళని తెలియక మిమ్మల్ని నోరు మీ మీద నోరు పారేసుకున్నాను, నన్ను క్షమించండి అమ్మా అని అంటే it's okay అని అంటూ మీరా సీరియస్గా అంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటారు ఆర్య, సరే ఇప్పుడు ఈ ఊళ్ళో మీకు ఎలాంటి సమస్య లేదు కదా అంటే, లేదు బాబు ఈ ఊరు సర్పంచ్ మాత్రం మీరు పంపించిన డబ్బులు కానీ ఇంకా బయట నుంచి వచ్చిన మాకు సహాయం చేయాల్సినవి ఏవి కూడా మాకు సరిగ్గా అందకుండా చేస్తున్నారు బాబు, ఇంకా సగం మాకిచ్చి సగం దొబ్బేస్తున్నాడు అని చెప్పగానే ఎవరతను అని అంటూ ఆర్య అంటే, ఈ ఊర్లో ఉన్నాడు లేండి ఒక పెద్ద మనిషి, మధ్యలోనే అన్నీ నొక్కేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు ప్రతి దానికి అని చెప్తారు వాళ్ళు. అప్పుడే ఆర్య అలా ఎలా కుదురుతుంది అని అంటూ ఆర్య అంటాడు, ఇక నేను వచ్చాను కదా నేను చూసుకుంటాను అని అంటే ఇంకా అప్పుడే సరే రండి బాబు ఊర్లోకి అని అంటూ తీసుకెళ్ళిపోతారు.
ఆ తర్వాత ఇక ఆ ఊరి సర్పంచ్ ఉంటాడు కదా, అతని దగ్గర పనిచేసే అతను పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు. ఇక అలా పరిగెత్తుకుని ఆయాసపడుతూ ఇబ్బంది పడుతూ వెళ్ళి నిలబడేసరికి అప్పుడు ఆర్య అంటాడు, ఏం జరిగింది, ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు అని అనేసరికి ఇక అప్పుడే అతను ఇలా అంటూ ఉంటాడు, మీ మీకు మూడింది, మీ మీకు ఇలా సంతోషంగా ఉండే రోజులు పోయాయి, మీకు మొత్తం దరిద్రం పట్టుకుంటుంది అని అంటూ ఇలా ఏదేదో వాగుతూ ఉంటాడు. ఏంట్రా ఏం వాగుతున్నావురా అని సీరియస్గా అనగానే అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అది నేను ఏం చెప్తున్నానంటే ఈ ఊరికి మన సూర్యదేవర కొడుకు మొత్తం కుటుంబం మొత్తం వచ్చేసారు అని అంటే, వాళ్ళ వాళ్ళెందుకు వచ్చారా అని అంటే, వాళ్ళు వచ్చారు ఊళ్ళో వాళ్ళంతా మీరు ఏం చేస్తున్నారు ఎలా చేస్తున్నారు మొత్తం అంతా చెప్పేశారు అని చెప్పగానే ఇక అప్పుడే అవునా నా గురించి చెప్పడానికి ఏముందిరా అంటే మీరు నొక్కేస్తున్నారు కదా, మధ్యలో జనాల్ని ఎలా మోసం చేస్తున్నారు అవన్నీ వాళ్ళు చెప్పారు, అసలు వాళ్ళకి ఎంత మర్యాద చేస్తున్నారో తెలుసా అని అంటూ ఉంటే, వాళ్ళు ఎందుకు వచ్చారా ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతున్నారా అంటే లేదంట ఇక్కడే ఉంటారంట అని అంటూ అతను చెప్తాడు. చెప్పేసరికి ఇక్కడే ఉంటారా, సెలవులకి ఏమైనా వచ్చారేమో అని అంటే సెలవులకు కాదు ఇక్కడే ఉండిపోతారంట అని అనేసరికి వాళ్ళు ఈ ఊళ్ళో ఎలా ఉంటారో నేను చూస్తాను, ఊళ్ళో నుంచి తరిమేస్తాను వాళ్ళని అని అంటూ ఆ ఊరి సర్పంచ్ మాట్లాడుతూ ఉంటాడు.
వచ్చింది.
ఇంకా ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు, రండి చూపిస్తాను, మనం వెళ్ళి చూద్దాం వాళ్ళు ఇంకేం చేస్తున్నారో అనేసి ఇద్దరు కలిసి ఆర్య వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. ఇక ఆర్య శారదాదేవి అందరూ కూడా వాళ్ళ సొంత ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లుని చూసి శారదాదేవి అను ఆర్య వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. చాలా పెద్ద ఇల్లు, ఇంకా అంతకుముందు పాతకాలంలో కట్టిన ఇల్లే కానీ చాలా బాగా ఉంటుంది. ఆ ఇల్లు చూసి వీళ్ళు సంతోషపడుతూ ఉంటే మీరా మానసి చిరాకు పడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఈ ఇల్లు ఇదిగో ఆర్య, మీ నాన్న మీ అమ్మ ఇద్దరు కష్టపడి స్థాపించిన సామ్రాజ్యం ఇది. వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఇంకా ఇంత పేరుని ప్రతిష్టని పొందారు. అన్నీ సమకూరిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను. అంతకుముందు నేను రాకముందు వాళ్ళు చాలా కష్టపడి ఎదిగారు, చాలా కష్టాలు పడి మొత్తం అంతా స్థాపించారు. అంటే వాళ్ళ వల్లే ఇదంతా సాధ్యమైంది. అన్నీ సరిగ్గా అన్నీ సెట్ అయిన తర్వాత నేను ఇంటికి వచ్చాను ఆర్య. మీ అమ్మ కష్టం, మీ నాన్న శ్రమ అన్నీ కలిసి ఈ ఇల్లు మనకి ఇంత గొప్ప పేరు, ఆస్తి, అంతస్తులు అన్నీ వచ్చాయి అని చెప్తూ శారదాదేవి చెప్తూ ఉండగానే అను అంటుంది, ఇల్లు చాలా బాగుంది అత్తమ్మ అని చెప్తుంది. ఇంకా అప్పుడే ఇలా మీరా అంటుంది, ఛీ ఇదా, ఇది వాళ్ళకి ఇచ్చేస్తే బాగుంటుంది, వాళ్ళు పని చేసుకొని బాగా చేసి పెడతారేమో అని సీరియస్గా అనగానే ఆర్య కోపంగా చూస్తాడు. చూస్తే అంటే మేము ఏమంటున్నామంటే జస్ట్ ఇది పాతగా అయ్యింది కదా, వాళ్ళకి ఇస్తే మొత్తం మార్చి మొత్తం సెట్ చేసి పెడతారని నా ఉద్దేశం అని ఏంటో మీరా మానసి ఇద్దరు అంటూ ఇక కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే పదండి ఇల్లంతా మనం క్లీన్ చేసుకోవాలి అని ఆర్య అనగానే, ఇల్లంతా మనం క్లీన్ చేయాలా, మన వల్ల కాదు, అమ్మో ఇంత పెద్ద ఇల్లు, ఇంత ఓల్డ్ ఇల్లు, ఇదంతా ఎలా అయిపోయిందో చూడండి, మనం ఎలా చేస్తాం, పని వాళ్ళని పెట్టి చేయించండి అని మీరా అంటుంది. అప్పుడు మానసి కూడా అవునవును మన వల్ల కాదు, అమ్మో ఇది చూసారా అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య ఇలా అంటాడు, మన పనులు మనమే చేసుకోవాలి, మన పనులు ఇంకొకరు చేయటం ఏంటి, మన ఇల్లు మొత్తమే శుభ్ర తల ఒక పని చెయ్యి వేస్తే సరిపోతుంది అంటే శారదాదేవి అవును ఆర్య ఈ పనులన్నీ చేసుకుందాం అని అంటూ ఉండగానే అప్పుడే ఊర్లో నుంచి కొంతమంది వస్తారు. ఇక చాటుగా సర్పంచ్ వాళ్ళు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఊళ్ళో వాళ్ళు వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటారు, అయ్యా మీకు మేము చేసి పెడతామయ్యా, ఈ ఇల్లు మొత్తం క్లీన్ చేసి మొత్తం సర్ది నీట్గా చేసి మేం చేసిస్తాం అని అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, అయ్యో మీకెందుకు శ్రమ, మా పని మేం చేసుకుంటాం అని అనగానే అప్పుడే మీరా అంటుంది, వాళ్ళు చేస్తానంటున్నారు కదా చెయ్యనివ్వండి అని అంటూ మీరా అంటుంది. అవునవును ఈ పనులు చేయటం మన వల్ల కాదు, వాళ్ళైతే సింపుల్గా చేసేస్తారు అని అంటూ మాన్సి అంటుంది. అప్పుడు ఆర్య సీరియస్గా చూస్తూ ఇలా అంటాడు, మనం చేసుకునే పనులు మనం మాత్రమే చేయాలి, మన పనులు వేరే వాళ్ళతో చేపించడం సంస్కారం కాదు అని అంటూ రెండు చేతులు మనకి ఉన్నాయి కదా మనమే చేయాలి అని ఆర్య అంటాడు. ఇంకా అప్పుడే మాన్సి అలా చూస్తూ ఉంటుంది, కోపంగా చూస్తూ ఉంటుంది. మా పనులు మేం చేసుకుంటాంలేండి, మీరు వచ్చి మాకు సహాయం చేస్తున్న చేస్తా అన్నందుకు మీకు కృతజ్ఞత తెలుపుతున్నాము అని ఆర్య అంటాడు. అమ్మ మీరైనా చెప్పండమ్మా, మేము చేస్తామని బాబుతో చెప్పండమ్మా అని అనేసరికి, లేదు మేం మా పని మేమే చేసుకుంటాము, మీరు వచ్చి ఇలా మాట్లాడినందుకు మాకు అంతే సంతోషం అని అంటూ శారదాదేవి అంటుంది. అమ్మ మీరు ఒక్కసారి వినండి బాబు, మీరైనా వినండి బాబు, మొత్తం మేము చేసేస్తాం, మాకు అలవాటున్న పని, మీకు అలవాటు లేని పని మేము చేస్తామంటే ఆర్య అంటాడు, ఏ పనినైనా అలవాటు చేసుకోవాలి, అంతేకాని ఇలా చేయటం మంచిది కాదు, మే మా పనులు మేం చేసుకుంటాంలేండి అని ఆర్య చెప్తాడు. ఇక అప్పుడే వాళ్ళంతా అలా చూస్తూ ఉంటారు. చూసారా చూసారా వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో అని అంటూ సర్పంచ్తో అంటూ ఉంటాడు సర్పంచ్ వెనకాల అతను. ఇంకా వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సరే మేము వెళ్ళొస్తామని అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళంతా కలిసి లోపలికి వెళ్తారు. అప్పుడు తలో చేయి వేసి అందరం సర్దుతాం, మొత్తం దులిపేద్దాం, కడిగేద్దాం అని ఆర్య అంటూ ఉండగా అప్పుడు శారదాదేవి అంటుంది, సరే నేను కూడా ఒక పక్క చేస్తాను అని అంటే, అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో, ఇంట్లో కోడళ్ళని పెట్టుకొని నువ్వు చేయటం ఏంటి, మేమంతా ఉన్నాం కదా మేము చేస్తాం అని ఆర్య అంటాడు. అలా అనేసరికి శారదాదేవి అంటే, వద్దు ఆర్య మీరు ఇబ్బంది పడ నేను కూడా చేస్తే తొందరగా అయిపోతుంది అని అంటే అప్పుడు ఆర్య అంటాడు, లేదమ్మా నువ్వు కూర్చో నేను చేస్తాను కదా అని ఆర్య అను అందరూ కలిసి అందరూ చేస్తూ ఉంటారు. మీరా మానసి ఇద్దరు చూస్తూ ఉంటే మీరేంటి చూస్తున్నారు, ఇంకా చేయండి అని సీరియస్గా అనగానే ఇంకా మీరా మానసి చీపుర్లు పట్టుకొని ఊడుస్తూ ఉంటారు. ఆర్య ఇంకొక పక్కన దులుపుతూ ఉంటాడు, నీరజ్ ఇంకొక పక్కన సర్దుతూ ఉంటాడు.
అను అందరూ చేస్తూ ఉంటారు. శారదాదేవి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరాకి కోపం వస్తూ ఉంటుంది. అజయ్ ఏమో ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసరికి గేట్కి లాక్ వేసి సీజ్ చేసి ఉంటుంది. ఇక అప్పుడే గేట్ తీయమని హారన్ కొడుతూ ఉంటాడు చూసుకోకుండా. ఇక అప్పుడే సెక్యూరిటీ వచ్చి సార్ మీరు ఇంట్లోకి రాకూడదు సార్ అని అనేసరికి కారులో నుంచి దిగి అజయ్ కోపంగా ఏంట్రా నా ఇంట్లోకి రావద్దు అంటావేంటి, అందరూ ఎక్కడికి పోయారు, నేను ఇంట్లోకి వెళ్ళాలి, తీ లాకు అని అంటూ ఉంటే లేదు సార్ ఇది మీరు వెళ్ళటానికి కుదరదు అని అనేసరికి ఎవట్రా నువ్వు నా ఇంటికి నన్ను వెళ్ళొద్దంటావు అని పీక పట్టుకుంటాడు. ఇక అజయ్ అప్పుడు కోపంగా అంతలో అక్కడికి పోలీసు వాళ్ళు వచ్చి సార్ మీరు కొంచెం చెయ్యి తీయండి అతని మీద నుంచి, మీకు నిజంగానే ఇంట్లోనికి వెళ్ళటానికి రైట్స్ లేవు అని అంటే అదేంటి నా ఇంట్లోకి నన్ను వెళ్ళొద్దంటారు అంటే ఒకసారి చూడండి ఇంటికి సీజ్ చేసేసాం, ఈ ఆస్తులన్నీ ఇప్పుడు మీవి కాదు, మీరు మీ సొంత ఊరికి అయోధ్యపురం వెళ్ళాలి అని అంటే అది మా సొంతూరు, అక్కడికి ఎందుకు వెళ్ళాలి నేను అని అంటే కోర్టు మీకు తీర్పిచ్చేసింది, ఇప్పుడు మీ ఆస్తులన్నీ జెండే ఆ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి అని అంటే అతని దగ్గర ఉండటం ఏంటి, ఆ ఆస్తులన్నీ నావి కదా అని సీరియస్గా అనగానే మీరు ఏమైనా అనండి సార్, ఇప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళటం వీలు కాదు, కుదరదు కూడా, మీరు వెళ్ళకూడదు, కోర్టు ఆర్డర్స్ అని చెప్పగానే అప్పుడు అజయ్ సీరియస్గా కారు తీసుకొని వెళ్ళబోతాడు. సార్ ఆ కారు కూడా మీరు ఇక్కడే వదిలేసేయండి అని అంటే షట్ ఇది ఇది కరెక్ట్ కాదు, ఈ కారు నాది, నేను ఎందుకు వదిలేస్తాను అని సీరియస్గా అనగానే కావాలంటే మీ భార్యకి ఫోన్ చేసి అన్ని వివరాలు కనుక్కోండి అని అనేసరికి సరే అని చెప్పి ఇంకా బ్యాగ్ తీసుకొని బయలుదేరుతాడు అజయ్. బస్లో వస్తూ ఉంటాడు. బస్లో అంతా ఇరుకిరుగ్గా ఇబ్బందిగా పడుతూ వస్తూ ఉంటాడు. పక్కన కూర్చున్న అతను ఇలా కదులుతూ ఉండటంతో అజయ్ సీరియస్ అవుతూ ఉంటాడు. ఏయ్ ఎందుకు కదులుతావు, సరిగ్గా కూర్చోవచ్చు కదా అని అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కన వాళ్ళు కూడా ఎగతాళి చేసి మాట్లాడుతూ ఉంటారు. బస్ అన్నాక ఇలాగే ఉంటుంది, ఇలాగే వెళ్తామని చెప్పి అందరూ అలా మాట్లాడుతూ ఉండటంతో అజయ్ ఏమీ చెప్పకుండా అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే మీరా మీరాని తలుచుకుంటూ కోపంగా ఇంకా ఏం చేయాలి, ఫోన్ చేయాలి నేను అని ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక నెట్వర్క్ ఉండదు. అప్పుడు మీరా హలో హలో అని అజయ్ అజయ్ అని అరుస్తూ ఉంటే మానసి ఏ ఇక్కడ నెట్వర్క్ ఉండదు, బయటికి పోయి మాట్లాడు అని అంటే మీరా బయటికి వచ్చేస్తుంది. అజయ్ అని అంటే ఏంటి ఇప్పుడు వినిపిస్తుంది చెప్పు, ఎక్కడున్నారు అంటే మీ సొంతూరులో ఉన్నాము, ఇక్కడికే వచ్చేసాం అని అంటే ఇవన్నీ ముందే చెప్పొచ్చు కదా అంటే చెప్పేటంత టైం లేదు అందుకే ఏం చెప్పలేదు అని అంటూ మీరా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అజయ్ సీరియస్గా నేను వస్తున్నాను అని అంటే రండి రండి మీకు రమ్మనే నేను చెప్పాను అని అంటూ మీరా చెప్తుంది. ఇక అలా నిలబడి ఫోన్ ఇంకా సీరియస్గా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎవరిని టచ్ చేయకుండా అక్కడ ఏది ముట్టుకోకుండా నిలబడితే అక్కడ వాళ్ళు అంటారు అలా పట్టుకోకుండా నిలబడితే ముందు పడి పండ్లు రాలిపోతాయి, పట్టుకో బాబు అని అంటూ ఉంటే ఇంకా ఈయన బాగా దిగొచ్చాడు, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడని అందరూ అజయ్ని హేళన చేస్తూ ఉంటారు. ఇక మీరా ఇక్కడ ఊడుస్తూ ఉంటే సరిగ్గా తుడవకపోవడంతో అప్పుడు అను వచ్చి ఇలా కాదు ఇలా నీళ్లు కొట్టి ఊడవాలి అని అంటూ నీళ్లు బకెట్తో తెచ్చి పోస్తే మీరా ఊడుస్తూ ఉంటుంది.
రిలాక్స్ అవుతూ.
అంతలో నీరజ్ వచ్చి మాన్సి అయిపోయిందా అని అంటే అయిపోయింది అంటే రా ఇలా, ఇంకా అక్కడ శుభ్రం చేద్దాం అని చెయ్యి పట్టి లాక్కొని వెళ్ళిపోతాడు. ఇంకా అలా వాళ్ళ వాళ్ళంతా ఇల్లంతా శుభ్రం చేసేసారు. ఆర్య, అను అందరూ కూడా ఇల్లంతా కడగటం, నీట్గా చేయటం, నీరజ్ ఇల్లంతా సర్దటం అంతా పని అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడే అను వచ్చి, అత్తమ్మ నేను వంట చేస్తాను అని అనేసరికి అప్పుడు శారదాదేవి అంటుంది, వద్దు అను, ఇంతసేపు నువ్వు రెస్ట్ లేకుండా మొత్తం అన్ని పనులు చేసావు, ఇప్పుడు నువ్వు రెస్ట్ తీసుకో, నేను వంట చేస్తాను అని శారదాదేవి అనేసరికి అప్పుడు అను అంటుంది, లేదత్తమ్మ మీరు రెస్ట్ తీసుకోండి నేను చేస్తా అని అంటే ఆర్య అంటాడు, అమ్మ తను చేస్తుందిలే అని అంటే, వద్దార్య పాపం ఇంతసేపు కష్టపడింది నేను చేస్తాను అని అంటే, సరే నేను కూరగాయలు బయటికి వెళ్ళి అవి ఇవి తీసుకొస్తాను అని ఆర్య చెప్పగానే సరే అని చెప్పి శారదాదేవి అంటుంది. ఆ రకంగా ఆర్య బయటికి వెళ్ళిపోతాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.